పొదలకూరు పట్టణంలోని వాసవినగర్ నందు వాసవినగర్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వినాయకునికి రెండవ రోజు పూజలు నిర్వహించారు. వినాయక మండపం ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నట్లు అందంగా కొండ గుహలాగా ఏర్పాటు చేసి దాని ముందు నీళ్ల తొట్టిని, పైభాగాన పిచ్చుక గుళ్ళు మరి మర్రి ఊడలతో ఏర్పాటు చేసిన మండపంలో గణపయ్యను ఉంచి గణపయ్య ముందు శివయ్యని పెట్టి అందంగా అలంకరించారు. సాయంకాలం పూజలు అర్చకులు పెంచలయ్య ఉభయకర్తల గోత్రనామాలతో పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులందరికీ ప్రసాదాలు పంచిపెట్టి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా సోమ పెంచలయ్య, పద్మ, అడిగోపుల భాస్కర్, భావన దంపతులు వ్యవహరించారు.
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, కృష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే శ్రీకృష్ణాయ నమః. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధనేన. అన్నదాన కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. భక్తాదులందరూ కూడా వాసవి నగర్లో వెలిసినటువంటి ఆద్యం త్రివర్ష సంయుక్తం వర్ణాద్యూతితం మయా గృహణ మంగళ దీపం ఈశాపుత్ర నమోస్తుతే. స్వామినే నమః. దీపం దర్శయామి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం సత్యేన పరిషించామి. ఓం భూత్వాం సత్యేన పరిషించామి. నవీన్ నామధేయస్య లక్ష్మీ నామ్న్యాః నామధేయస్య ఇందిరా ప్రియదర్శిని నామ్న్యాః సాయి నామ్న్యాః సీతారామమ్మ నామ్న్యాః ఇందిరా ప్రియదర్శిని నామ్న్యాః మధుసూదన్ నామధేయస్య కుసుమ నామ్న్యాః ఆదిలక్ష్మమ్మ.
ఆ దేవదేవుని పూజకైనే తెచ్చేదా.
ఆత్మారాము.
అవునా, వచ్చేయ్. చెప్తుంటాడు, నువ్వు వింటా ఉంటావు. నాన్న, ఇద్దో చూడు, అన్నం కావాలంటే అదిగో రసం ఉంది, అన్నం ఉంది.
దేవదారు పూలకై నేనులేదా, దేవదేవుని పూజకై నే తెచ్చేదా. మనోనరంజన పూలు, మనసైన మాధవ పూలు.